అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం రేణుకా గారు రచించిన స్వయం సిద్ధ అనే కథను విందామా? సుప్రజ అంటే ఆ రోజు భర్తతో విడాకులు తీసుకోవాలన్న అమ్మాయేనా అన్నారు మా వారు. అవునండి, తనే. కూతురు పెళ్ళట, మన ఇద్దరినీ రమ్మని ఫోన్ చేసి మరీ మరీ చెప్పింది. తప్పకుండా వెళ్ళాలి. నీ ప్రియమైన విద్యార్థిని కూతురు పెళ్ళంటే వెళ్ళక తప్పుతుందా? దానికి తోడు నువ్వు సాధించిన విజయం, నవ్వారు మా శ్రీవారు. సుప్రజ దగ్గర నుంచి ఫోన్ వచ్చినప్పటి నుంచి నా మనసు గర్వంతో గంతులు వేస్తోంది. ఇది నా విజయం. ఇద్దరు పిల్లలు మంచి ఉన్నత స్థాయికి చేరుకోవడానికి కారణం. సుప్రజ కొడుకు భరత్ ఐఐటిలో మంచి ర్యాంకు సంపాదించి యుఎస్లో జాబు చేస్తున్నాడట. కూతురు కావ్య బీటెక్ చేసి హైదరాబాదులో ప్రముఖ కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుందట. ఇవన్నీ తాను చెప్తుంటే అవన్నీ నేనే సాధించినంత గర్వంగా ఉంది. నా ప్రమేయం లేకుండానే నా మనసు గతంలోకి పరుగులు తీసింది. ముప్పై ఏళ్ల క్రితం ఏలూరులో జూనియర్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్న రోజులు. మొదటి రోజు ఇంటర్ సిఈసి మొదటి సంవత్సరం తరగతి తీసుకోబోతూ అందరినీ పరిచయం చేసుకుంటూ ఉండగా నన్ను ఓ అమ్మాయి ఆకర్షించింది. ఆ అమ్మాయి అందంగానే ఉన్నప్పటికీ నన్ను ఆకర్షించింది ఆ అమ్మాయి అందం కాదు, పదవ తరగతిలో తనకు వచ్చిన మార్కులు. అంత మంచి మార్కులు వచ్చిన ఆ అమ్మాయి సిఈసి ఎందుకు తీసుకున్నట్లు అదే అడిగాను. తనకు బొద్దింకలన్నా కప్పలన్నా భయమట. సైన్స్ తీసుకోవాలంటే ప్రాక్టికల్స్ ఉంటాయని తీసుకోలేదంది. ఖాళీ పీరియడ్ ఉన్నప్పుడు మాట్లాడాలని స్టాఫ్ రూమ్కి రమ్మని చెప్పాను. అలాగే మేడం అంది వినయంగా. తనే సుప్రజ. చెప్పినట్లుగానే స్టాఫ్ రూమ్కి వచ్చిన సుప్రజకు బైపీసీ తీసుకోమని, ప్రాక్టీస్ మీద ప్రాక్టికల్స్ సులభం అవుతాయని, ఒకవేళ మరీ భయమైతే చేయవలసిన అవసరం లేకుండా ప్రిన్సిపల్తో మాట్లాడతానని చాలా నచ్చజెప్పాను. ఎంత నచ్చచెప్పినా ఆ పిల్ల వినకపోవడంతో కాస్త కోపం వచ్చినా ఆ పిల్ల మూర్ఖత్వానికి జాలి కూడా కలిగింది. ఆ తర్వాత మా రెండేళ్ల ప్రయాణంలో తను నాకు చాలా దగ్గరైంది. తరగతిలో మొదటిగా ఉండే విద్యార్థులను ఇష్టపడని ఉపాధ్యాయులు ఉండరు కదా. ఇంటర్మీడియట్ పూర్తయ్యాక మా కాలేజీకి అనుసంధానంగా ఉండే డిగ్రీ కాలేజీలోనే బీకాంలో జాయిన్ అయింది. రెండవ సంవత్సరం చదువుతున్నప్పుడు సుప్రజకు పెళ్ళి అన్న వార్త విని ఎందుకో బాధపడ్డాను. ఎంతో భవిష్యత్తు ఉన్న పిల్లను చదువు మాన్పించి పెళ్లి చేస్తున్న ఆ అమ్మాయి తల్లిదండ్రుల మీద బాగా కోపం వచ్చింది. సుప్రజను పిలిపించి మాట్లాడాను. అమ్మాయిలకు తమ కాళ్ల మీద తాము నిలబడే స్థిరత్వం చదువు ఇస్తుందని, వీలైతే పెళ్లి ఆపమని, ఒకవేళ సాధ్యం కాకపోతే పెళ్ళైనా చదువు మానవద్దని చెప్పి ఆశీర్వదించి పంపించాను. విద్యార్థినులతో పాటు కాలేజీ లెక్చరర్లమంతా కూడా పెళ్లికి వెళ్ళి వచ్చాం. పెళ్లి కొడుకు అందంగా ఉన్నాడు. ఇద్దరి జంట చూడముచ్చటగా ఉంది. నాకు సంతోషంగా అనిపించింది. ఆ తర్వాత అప్పుడప్పుడు తన స్నేహితుల ద్వారా సుప్రజ సంగతులు తెలియడమే కాని తనను ప్రత్యక్షంగా చూసిందే లేదు.
సుప్రజ స్నేహితురాళ్ళు కూడా చాలా ఫిర్యాదులే చేశారు. వాళ్ళ పెళ్ళిళ్లకు సుప్రజ రాలేదని, పుట్టింటికి కూడా అరుదుగానే వస్తోందని, ఇద్దరు పిల్లలు, ఐదేళ్ల బాబు, మూడేళ్ల పాప అని తెలిసింది. ఓ రోజు కూరగాయల మార్కెట్ దగ్గర సుప్రజ నాన్నగారు కనిపించారు. సుప్రజ కాలేజీలో చదివేటప్పుడు ఆయన మా కాలేజీకి వస్తుండడంతో ఆయన్ని గుర్తుపట్టిన నేను ఉత్సాహంగా సుప్రజ గురించి అడిగాను. ఆయన చెప్పిన విషయం నన్ను దిగ్భ్రాంతికి గురిచేసింది. సుప్రజ భర్తను వదిలేసి వచ్చేసిందట, విడాకులు తీసుకోవాలని పట్టుబడుతోందట. మేమంతా ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదమ్మా, మీరు శ్రమ అనుకోకుండా మా ఇంటికి రాగలరా? మీకు ఎప్పుడు వీలవుతుందో చెప్తే నేను కారు తీసుకుని వస్తాను అభ్యర్థనగా అన్నారాయన. ఆలస్యం మంచిది కాదని వెంటనే సుప్రజ ఇంటికి వెళ్ళి సుప్రజను చూసిన నేను నివ్వెరపోయాను. ఒకప్పుడు గలగలా పారే గోదారిలా ఆత్మవిశ్వాసం నింపుకున్న ముఖంతో చెరగని చిరునవ్వుతో కనిపించిన సుప్రజలో అవేవీ మచ్చుకైనా కానరాలేదు. పిల్లలు మాత్రం ముద్దుగా బొమ్మల్లా ఉన్నారు. కాసేపు కుశల ప్రశ్నలు అయ్యాక అసలు విషయంలోకి దిగాను. ఏం చెప్పమంటారు మేడం, పెళ్ళనగానే భర్త నన్ను ప్రేమగా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాడని, ఒకరికి ఒకరంగా ఉండాలని కలలు కన్నాను. కానీ కనీసం ప్రేమగా ఓ మాట, నా పట్ల రవ్వంత అభిమానం కూడా చూపించకపోవడం మొదట్లో నాకు చాలా బాధ అనిపించింది. క్రమేణా నాకు అర్థమైంది ఆయనకు స్త్రీలంటే చులకన భావం. కనీసం ప్రేమగా మాట్లాడాలన్నా కూడా అది అలసుగా తీసుకుంటానో అని ఇగో. ఒక్క క్షణం నా మనస్సు కలుక్కుమనిపించినా సర్దుకున్నాను. ఇలాంటివన్నీ గమనించినా గమనించనట్లే ఉండిపోవాలి సుప్రజ, అప్పుడు అతని ఈగో దెబ్బతినదు చెప్పాను నేను. అలా కూడా చేశాను మేడం. అంతేకాదు, నా మీద ఆధిపత్యం చలాయించాలనే ధోరణి తప్ప నన్ను ప్రేమతో కట్టిపడేయాలని తెలియని మూర్ఖత్వం. నన్ను కనీసం నా తల్లిదండ్రులతో, స్నేహితులతో కూడా మాట్లాడనివ్వరు. ఓ చిన్న మెచ్చుకోలు మాట కాదు కదా, ఈసడించుకోకపోతేనే చాలు, అదే మహాభాగ్యం అనే పరిస్థితికి వచ్చాను. చిన్న విషయంలో కూడా నాకై నేను నిర్ణయం తీసుకోకూడదు. తినే తిండి, కట్టుకునే బట్టలు అన్నీ ఆయన ఇష్ట ప్రకారమే చేయాలి. అలా నేనంటే లేకుండా ఓ మరబొమ్మలా మారిపోయినప్పటికీ ఓ చిన్న ప్రశంస కూడా కోరుకోకుండా ఉండలేకపోతున్నాను. నీ చదువో అడగడం అనవసరం అనుకుంటూనే అడిగేశాను. అలాంటి వ్యక్తి సుప్రజ చదువు సాగనిస్తాడా? సుప్రజ నిస్తేజంగా చూసింది. ఏమైనా దురలవాట్లు ఉన్నాయా? సందేహిస్తూనే అడిగాను. మందు తాగటం అలవాటుంది మేడం, కానీ ఇప్పటి వరకు నేను చెప్పిన దురలవాట్ల ముందు మద్యం తాగడం అనేది నా దృష్టిలో చాలా చిన్న లోపం. పిల్లల విషయంలో ఆర్థికపరమైన బాధ్యత తీసుకుంటారు అంతే. నా వల్ల కావడం లేదు మేడం. అనుక్షణం నేను తన ముందు ఓ గడ్డిపోచలా తీసివేయబడుతూ జీవించడం నా వల్ల కావడం లేదు. అందుకే విడాకులు తీసుకోవాలనే నిర్ణయానికి వచ్చాను. ఓ పది నిమిషాలు నేను మాట్లాడలేకపోయాను. మరి పిల్లలో?
మెల్లగా పెదవులు కదిపాను. పిల్లల్ని నేనే పెంచుకుంటాను మేడం. మరి పిల్లలకు తండ్రి ప్రేమ ఎలా దొరుకుతుంది? నువ్వు ఇంత చిన్న వయసు నుండి ఒంటరిగా ఉండడం సాధ్యమా? ఎందుకు ఉండలేను మేడం? ఒకవేళ సాధ్యం కాకపోతే వేరే పెళ్లి చేసుకుంటాను. నీకు ఈసారి లభించే భర్త ఎలాంటి అవలక్షణాలు లేకుండా ఉండగలడని హామీ ఇవ్వగలవా? ఒకవేళ నీకు మంచి భర్త లభించినా నీ బిడ్డలకు తండ్రి మాత్రం కాలేడు. సరే వదిలే. ఒకవేళ నీ భర్త నీకు పిల్లల్ని ఇచ్చేందుకు ఒప్పుకోకపోతే? సందేహించాను. పిల్లల కోసం వీలైనంత వరకు కోర్టులో పోరాడతాను. ఒప్పుకోకపోతే పిల్లల్ని ఇచ్చేస్తాను మేడం. నా చదువును కొనసాగిస్తాను. నా బతుకు నేను బతుకుతాను. అలా ఇచ్చేస్తే వారికి తల్లి ప్రేమ ఎలా దొరుకుతుంది? నీ భర్త వేరే పెళ్లి చేసుకున్నా ఆ వచ్చే ఆవిడ అతనికి భార్య కాగలదు కానీ నీ బిడ్డలకు మనస్ఫూర్తిగా తల్లి కాలేదు కదా. ఈసారి సుప్రజ మౌనంగా ఉండిపోయింది. మాతృత్వం ఓ పదవి సుప్రజ. ఏ పదవిలో అయినా హక్కులు కూడా ఉంటాయి కానీ ఈ పదవిలో అన్ని బాధ్యతలే. ఓ బిడ్డకు జన్మనిచ్చాం అంటే ఆ బిడ్డను మంచి పౌరునిగా పెంచగలగాలి. మనం జన్మనిచ్చిన పిల్లలు దేశాన్ని మేలు చేయకపోయినా పర్లేదు కానీ హాని చేసేవారు మాత్రం కాకూడదు. తల్లిదండ్రుల పోషణలో సక్రమంగా పెరగని వారే ఎక్కువ మంది సమాజానికి హాని చేసే చీడపురుగులుగా తయారవుతారు. మన కడుపున పుట్టిన పిల్లలు ఉన్నత స్థాయికి వెళ్లేలా చూడగలగాలి. నీ పిల్లలు ఎదిగే ప్రతి మెట్టుకు నువ్వు నిచ్చెనగా నిలవాలి. నీ భర్తలోని అవలక్షణాలు అంటావా? వాటిని ఎదుర్కొనడానికి ప్రయత్నించు. వదిలి దూరంగా వచ్చి కాదు, దగ్గర నుండే ప్రయత్నించు. వీలు కాకపోతే సహనంతో సర్దుకుపో. సర్దుకుపోమ్మని ఎందుకంటున్నానంటే లేకపోతే మీ మధ్య గొడవల వల్ల పిల్లలకు మనశ్శాంతి ఉండదు. వారికి అందమైన బాల్యాన్ని అందివ్వు. వారు ప్రశాంతంగా చదువుకుని పైకి రావాలంటే మీ మధ్య వివాదాలు వారికి తెలియనివ్వకు. మాతృత్వం అనే పదవి నీకు అందించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహించు. పిల్లలకు మంచి బాల్యాన్ని అందించాలంటే ఆయన నాకు నచ్చని పనులెన్ని చేసినా నోరెత్తకూడదు మేడం. నోరెత్తితే రభసే, ఎక్కడ పక్కింటి వారు వింటారో అన్నట్లు నేను సర్దుకుపోయిన కొద్దీ అది ఆయన అలుసుగా తీసుకుంటున్నారు. అలా ఓ బానిసలా పడి ఉండడం చాలా కష్టంగా ఉంది మేడం, బాధగా చెప్పింది. నేను ఏమీ మాట్లాడలేకపోయాను. తను చాలాసేపు తల వంచుకుని మౌనంగా ఉండిపోయింది. ఓ పది నిమిషాలు చూసి గదిలోంచి బయటకు నడిచి సుప్రజ తల్లిదండ్రులతో మాట్లాడి వచ్చేశాను. బయటకు వస్తుండగా అమాయకమైన ముఖాలతో ఎదురు వచ్చిన సుప్రజ కొడుకు కూతురు బుగ్గలు నిమిరి సున్నితంగా ముద్దాడి వచ్చేశాను. సుప్రజ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా పర్వాలేదు, నా బాధ్యత నేను పూర్తి చేశానని తృప్తిగా నిట్టూర్చాను. కొన్ని రోజుల తర్వాత సుప్రజ కాపురానికి వెళ్ళిందన్న వార్త నన్ను సంభ్రమాశ్చర్యాలకు గురిచేసింది. సుప్రజ కూతురు పెళ్లి రోజు రానే వచ్చింది. ఏలూరులో ముందుగానే హోటల్లో గది బుక్ చేసుకున్నాం. పెళ్లి సమయానికి తయారై అద్దె కారులో నేను మా వారు కళ్యాణ మండపానికి చేరుకున్నాం. అందరినీ ఆహ్వానిస్తూ మండపం గుమ్మంలోనే ఎదురయ్యారు సుప్రజ దంపతులు. ముదురు నీలం రంగు పట్టు చీరకు లేత గులాబీ రంగు అంచు ఉన్న చీర కట్టుకుని గులాబీ రంగు పొడవుల చేతుల జాకెట్టుతో వయసు తెచ్చిన ప్రౌఢ అందంతో హుందాగా కనిపించింది సుప్రజ.
పక్కనే సూటులో ఆమె భర్త కాస్త గంభీరంగా కనిపించాడు. సుప్రజ నన్ను చూడంగానే మేడం అంటూ వచ్చి ఆప్యాయంగా హత్తుకుపోయింది. మంచి మనసుతో నూరేళ్లు చల్లగా ఉండమని మనసులోనే ఆశీర్వదించాను. సుప్రజ కొడుకు యుఎస్ నుంచి వచ్చినట్లున్నాడు. అందరినీ చాలా మర్యాదగా పలకరిస్తున్నాడు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా చూడముచ్చటగా ఉన్నారు. పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. స్టేజి మీద సుప్రజ భర్తతో నూతన వధూవరులతో కలిసి అభినందనలు అందుకుంటోంది. సుప్రజతో కలిసి చదువుకున్న నా విద్యార్థులలో ఒకరిద్దరు కనిపించారు. అందరితో మాట్లాడి పెళ్లి అయ్యాక భోజనం చేసి బయలుదేరి రాబోతూ సుప్రజకు చెప్పి వస్తానని మా వారికి చెప్పి లోపలికి వెళ్ళాను. అప్పుడే కాస్త విశ్రాంతి దొరికిందేమో పెళ్లి కూతురు గదిలో ఒంటరిగా కూర్చుని ఉంది సుప్రజ. ఎలా ఉన్నావమ్మా? సంతోషంగా ఉన్నావు కదూ? మీ వారిలో ఏమైనా మార్పు వచ్చిందా? నా ప్రశ్నకు అలాంటి సమాధానం వస్తుందని, అది నన్ను తర్వాత జీవితమంతా బాధ పెడుతుందని తెలిసి ఉంటే అడిగేదాన్నే కాదు. బాగున్నానంటే అది అబద్ధమే మేడం, అందుకే నిజమే చెప్తాను. పిల్లల కోసం నన్ను రాజీ పడమన్నారు. ఆ రోజు మీరు చెప్పింది కూడా నాకు నిజమే అనిపించింది. అందుకే నా భర్త దగ్గరకు వచ్చేశాను. ప్రతి క్షణం రాజీ పడుతూ బతికాను. నా సుఖ సంతోషాలు వదిలిపెట్టినప్పటికీ పిల్లల చదువుల విషయంలో తీసుకునే నిర్ణయాల కోసం ఇద్దరి అభిప్రాయాల్ని ఒకే తాటి మీదకి తీసుకురావడానికి ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయాను. పిల్లల ఉన్నతే ధ్యేయంగా బతికాను. కానీ గత కొన్నేళ్లుగా తిరిగి చూసుకుంటే నా కోసం నేను గడిపిన ఒక్క క్షణమైనా కనిపించడం లేదు. నేను పుట్టింది ఇందుకేనా? పెళ్ళంటూ అయ్యి పిల్లలు పుట్టారంటే అతనిలోని అవలక్షణాలు ఎన్ని ఉన్నా, అవమానాలు ఎన్ని ఎదురైనా ఆత్మాభిమానాన్ని పక్కన పెట్టి అవి భరిస్తూ అతనిలో మార్పు కోసం ఎదురు చూస్తూ పిల్లల్ని చూసుకుంటూ ఇదేనా నా జన్మకు సార్థకత? నా జీవితంలో ఏ ఒక్క క్షణము నేను సంతోషంగా జీవించిన దాఖలాలు లేవు. సమాజం ఒంటరి తల్లికి విలువివ్వదనే ఒకే ఒక్క కారణంతో భగవంతుడు ప్రసాదించిన విలువైన జీవితాన్ని నాలా బానిసలా గడిపేస్తున్న వారెందరో కదా. నాకు అర్థం కానిది ఒక్కటే మేడం, కప్పలు బొద్దింకలంటేనే అసహ్యించుకునే నేను ఆ సబ్జెక్ట్ వల్ల నాకు మంచి జరుగుతుందని తెలిసి కూడా ఇష్టం లేకుండా తీసుకోలేక ఆగగలిగాను. మరి నిత్యం నా ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే మనిషిని ఎందుకు వదలలేకపోయాను? సుప్రజ కళ్ళల్లో నీళ్లు ఇంకిపోయాయేమో కనిపించడం లేదు. కానీ నా గుండె బాధతో బరువెక్కి ఏ క్షణమైనా పొరలేటట్లుగా ఉంది. పెళ్లికి ముందు మీరు నా శ్రేయస్సు కోరి చదువు గురించి చెప్పింది విన్నా ఆర్థికంగా బాగుండేది. వివాహం గురించి చెప్పింది విన్నా ఆత్మస్థైర్యం మిగిలి ఉండేది. ఒకటి మాత్రం నిజం మేడం, ఎవరెన్ని చెప్పినా స్త్రీ తనకు తానుగా స్వయంగా సిద్ధం లేకపోతే ఉపయోగం ఉండదని తెలుసుకున్నాను. కానీ ఒకందుకు సంతోషంగా ఉంది మేడం, నా కూతుర్ని కొడుకుని మంచి విలువలతో పెంచగలిగాను. రేపు నా కొడుకు ఇలా తన భార్యను మనసులేని మరబొమ్మగా అస్సలు చూడడు. నా కూతురు కూడా నాలా ఉండదు, తన ఆత్మాభిమానాన్ని కాపాడుకుంటూ జీవిస్తుంది. వాళ్ళు తమ పిల్లల్ని కూడా అలాగే పెంచగలరు. నేను నా మనసును చంపుకొని కష్టపడిన ఫలితం ముందు తరాలకు నేను అందించిన మంచి ఆశయాలతో పెరిగిన నా పిల్లలు.
ఆ రోజు నేను మీ మాట వినకపోయి ఉంటే నా భర్త లాంటి వ్యక్తులే ముందు ముందు తరాలలో పునరావృతం అవుతూ ఉంటారు. అందుకు మాత్రం మీకు నేను ఎల్లప్పుడూ కృతజ్ఞురాలనే ఉంటాను. ఈసారి సుప్రజ కళ్ళు ఏమూలో మరుగుపడి ఉన్న తడితో చెమ్మగిల్లాయి. మండపం అంతా పూలు, అతిథుల తలలో పూలు, దేవుని పటం దగ్గర పూలు వికసించి కళకళలాడుతూ కనిపిస్తున్నాయి. ఓ మూలగా పెద్ద గాజు సీసాలో అందంగా ఉన్న సంపెంగలు అందరినీ ఆకర్షిస్తున్నాయి. ఆ పూల పరిమళాల్ని ఆస్వాదించాలనిపించి దగ్గరగా వెళ్ళాను. విచిత్రం, వాటి నుంచి ఎలాంటి సువాసన రావటం లేదు. గాజు సీసాలో నిండుగా ఉన్న రసాయనంలోని ఆ అందమైన సంపంగిలు రసాయనంతో చేస్తున్న సహజీవనం వల్ల తమ సహజ పరిమళాన్ని ఎప్పుడో కోల్పోయాయి. అచ్చం సుప్రజాల. నా మనసు సముద్రాన్ని ఆలోచనా తరంగాలు అల్లకల్లోలం చేసేస్తున్నాయి. నేను ఆ రోజు సుప్రజకు నచ్చచెప్పి భర్త దగ్గరకు పంపించడం తప్పా ఒప్పా అన్న సందిగ్ధంలో పడిపోయాను. నిజమే, సుప్రజకు తనకంటూ జీవితము, సంతోషము, స్వేచ్ఛ అవసరం లేదా? వ్యక్తిత్వాన్ని చంపుకుంటేనే కుటుంబమా? రెండూ కావాలంటే ఏం చేయాలి? ఈ ప్రశ్నలకు బదులెవరు చెప్తారు? ఈ లోకంలో ఇలా బాధ్యతల సుడిగుండంలో కొట్టుకుపోతున్న సుప్రజలందరినీ సమావేశపరిస్తే సమాధానం దొరుకుతుందా? ఏమో, ఎవరెన్ని చెప్పినా మహిళ స్వయం సిద్ధంగా ఉన్నప్పుడే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుందేమో. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.